సుధాకర్ రెడ్డి గారు చాలా విషయాలు చెప్పారు కామెడ రామచంద్రరావు గారి గురించి ఎంత చెప్తే కూడా తక్కువని ఎందుకంటే నేను కూడా రామచంద్రు గారితో పరిచయం ఒక కనీసం యాభై తొమ్మిది సంవత్సరాలు కామెడీ చంద్రోహ్ గారు ఆఫీస్ గట్టి ఉన్నప్పుడు ఈరోజు ఆయనకి సహాయ సహకారం చేసింది అప్పటి నుంచి స్టూడెంట్ డేస్ నుంచి దెన్ సిటీ పార్టీ స్టేట్ పార్టీ మొత్తము నాకు తెలుసు ಎಪ್ಪಡೈನಾ ಇಂದ್ರಜಿ ದೀಪ್ತ ಬರ್ಧನ್ ಗಾರು ವಸ್ತೆ ಗ್ರೌಂಡ್ ಫ್ಲೋರ್ ಫಸ್ಟ್ ಆಫ್ ಆಲ್ ರಾಮಚಂದ್ರ ಎಂದರೆ ಅಕ್ಕ ಕಾಫಿ ತಾಗಾರಿ ಕನ್ನಡ ರಾಮಚಂದ್ರ ಸಂಬಂಧ ಪ್ರತಿ ವಾಳು ಚಾಲ ಗಟ್ಟಿ ಉಂಟು ಸುಧಾಕರ್ ರೆಡ್ಡಿ ಗಾರುನ ಐಡಿಯಾಲಜಿಕೆರೀ ಸ್ಟ್ರಾಂಗ್ ಈಚ್ ಅಂಡ್ ಎವ್ರಿಥಿಂಗ್ ಅಂಡ್ ದೆನ್ యాజ్ అ ట్రెజర్ నేను చూస్తున్నాను వితౌట్ సిగ్నేచర్ వితౌట్ వివరాలు ఆయన ఎప్పుడు కూడా ఇది ఏంటంటే ఎవరికి కూడా లిబర్టీ ఇవ్వలేదు సో ఈ వాజ్ వెరీ స్ట్రిక్ట్ పర్సన్ సో అందరితో ఆయన ఆనందం చాలా బాగానే ఉండేది సో నేను కూడా చూసేది ఆయన హెల్త్ బాగా ఉన్నప్పుడు ప్రతిరోజు దో రిటైర్డ్ నథింగ్ టు డూ విత్ బట్ కానీ అక్కడ వచ్చి గంట రెండు గంటలు అక్కడ కూర్చొని అంతటితో మాట్లాడి పోయేది సో ఈవెన్తో హివాస్ రామచంద్రపురం ఈస్ట్ గోదావరి కానీ హైదరాబాద్ కల్చర్లో ఆయన మింగిల్ అయ్యి హీ వాజ్ ఆల్సో వన్ ఆఫ్ ఐటమ్స్ సే హైదరాబాద్ సో మొత్తం జీవితం పార్టీకి ఆయన డెడికేట్ చేశారు సో నా తరఫున కూడా చాలా చాలా సంతాపాలు ప్రకటిస్తూ देख